Praise lord. అందరికీ నమస్కారం. నా పేరు ప్రణీత. మన ఛానల్కి స్వాగతం. ప్రతి వారంలాగే ఈ వారం కూడా మీకోసం ఒక గొప్ప సృజించే కథ కథను తీసుకువచ్చాను. మనందరి జీవితంలో కూడా చాలా కష్టాలు ఉన్నాయి. కొన్నిసార్లు మనకే ఎందుకు ఇలా జరుగుతోంది అని కూడా అనిపిస్తుంది. ఈ రోజు కథ మొదట్లో యేసు అంటే అస్సలు నమ్మకం లేని ఒక వ్యక్తి గురించి. ఆయన జీవితంలో కష్టాలు ఎంత పెరిగాయో, తరువాత ఒక సంఘటన ఆయన జీవితంలో ఎలా మారుస్తుందో చూద్దాం. ఈ కథ వింటే మీ మనసులో కూడా ధైర్యం వస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ స్ఫూర్తించే కథలోకి వెళ్దామా? పిల్లలారా, ఈ కథ ప్రశాంత్ అనే నిజాయితీపరుడైన వ్యక్తి గురించి. ప్రశాంత్ చిన్నప్పటి నుంచి కష్టపడేవాడు. కానీ ఆయనకు దేవుడు అంటే, ముఖ్యంగా యేసు ప్రభు అంటే నమ్మకం ఉండేది కాదు. ప్రశాంత్ అనుకునేవాడు, నా కష్టానికి నేనే దేవుణ్ణి, నా కష్టం తప్ప నన్ను ఇంకెవ్వరూ కాపాడలేరని. ప్రశాంత్ పెరిగి చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. మొదట్లో అంతా బాగానే ఉంది. కానీ అకస్మాత్తుగా ఆయన జీవితంలో తుఫాను మొదలయ్యింది. ఆయన వ్యాపారంలో పెద్ద నష్టం వచ్చింది. చేతిలో డబ్బులు లేదు. ఆయన తల్లికి ఆరోగ్యం బాగా పాడయ్యింది. డాక్టర్ల చుట్టూ తిరగాల్సి వచ్చింది. ప్రశాంత్కు చాలా కోపం, నిరాశ పెరిగింది. ఇంట్లో అందరినీ చిన్న చిన్న విషయాలకే అరుస్తున్నాడు. ఆయన మనసులో శాంతి పూర్తిగా పోయింది. ప్రశాంత్ తనను తను చూసుకొని, ఎంత కష్టపడుకున్నా నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, నా జీవితంలో ఏమాత్రం మెరుగుపడడం లేదు అని బాధపడుతున్నాడు. అప్పుడు ఆయనకు మరింత కోపం వచ్చి, దేవుడు లేడు, అందుకే నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు అని గట్టిగా అరుస్తాడు. ఒకరోజు ప్రశాంత్ చాలా నిరుత్సాహంతో తన బైక్పై వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో ఏమీ తెలియదు. ఆ ఆలోచనలో ఉండి ప్రమాదంతో ఆయన రోడ్డుపై జారి పడ్డాడు. పెద్ద గాయాలు కాలేదు, కానీ బైకు కింద పడింది. ప్రశాంత్ చాలా కోపంగా బైకును లేపడానికి ప్రయత్నించాడు. అది చాలా బరువుగా అనిపించింది.
అప్పుడు ఆ దారిలో పోతున్న ఒక వృద్ధుడు ఆగి ప్రశాంత్ దగ్గరకు వచ్చాడు. ఆ వృద్ధుడు చాలా శాంతంగా నవ్వుతూ ఉన్నాడు. బాబు, ఏమైంది? గాయాలు కాలేదు కదా అని అడిగాడు. ప్రశాంత్ విసుగ్గా, చూడండి అంకుల్, నా జీవితమే ఒక సమస్యల బుట్ట.
ఇవన్నీ దేవుడు ఇచ్చిన కష్టాలే అన్నాడు. ఆ వృద్ధుడు నవ్వి, బాబూ, దేవుడు నీకు కష్టాలు ఇవ్వలేదు. నువ్వు ఆయన చేతిని పట్టుకోవడానికి కష్టపడట్లేదు. అందుకే నీకు నీ బైకు బరువుగా, నీ జీవితం కూడా భారంగా అనిపిస్తుంది. ఆ మాటలు ప్రశాంత్ మనసుకు గట్టిగా తాకాయి. ఆ వృద్ధుడు ఆగి, యేసు అంటే నమ్మకం, ధైర్యం. నీ చేతిలో ఏమీ లేనప్పుడు ఆయనను పిలిస్తే ఆయన నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి ప్రయత్నించి చూడు అని చెప్పి ప్రశాంత్తో కలిసి బైకును సులభంగా లేపారు.
ఆ రోజు నుంచి ప్రశాంత్ జీవితంలో పెద్ద మార్పు మొదలైంది. ఆయన కోపం తగ్గి మనసులో శాంతం, ధైర్యం పెరిగింది. ఆయన నిజాయితీని చూసి ఒక పెద్ద ఆయన ఆస్మితంగా ఆశీర్వదించారు. ప్రశాంత్ వ్యాపారం మళ్ళీ పుంజుకొనింది. ఆయన కేవలం డబ్బు కోసమే కాకుండా ఇతరులకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. నేను కష్టాన్ని నమ్ముకున్నంతకాలం నా జీవితం చీకటిలో ఉండింది. ఎప్పుడైతే నేను యేసును నమ్ముకున్నానో నా జీవితం వెలుగు, ఎదుగుదల మొదలయ్యింది. మరియు సందేశం, చిన్నారి స్నేహితులారా, ఈ కథ ప్రశాంత్ జీవితంలోనే కాదు, మన జీవితంలో కూడా యేసుని నమ్మితే గొప్ప మార్పు వస్తుంది. మీరు ఎంత బలవంతులైనా, ఎంత జ్ఞానవంతులైనా యేసుని నమ్మితే మీ భారాన్ని తేలికగా చేస్తారు. నమ్మకం ఉంటే మీ జీవితంలో కూడా అద్భుతాలు, ఎదుగుదలలు ఉంటాయి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాత వారం మళ్ళీ సృజించే కథతో మీ ప్రణీత మీ ముందుకు వస్తుంది. అంతటి వరకు సెలవు. నమస్కారం.